మీ తోటంతా కూడా పువ్వులతో నిండిపోవాలంటే నేను ఈరోజు మీకు ఒక కొత్త ద్రావణాన్ని చూపించబోతున్నానండి. మీరు అది చేసుకొని మీ మొక్కలకి ఇవ్వండి. ఇవి మందార పువ్వులు మా తోటలో పూసినవి అన్నీ కూడా నేను కోసేసాను. మీరు తీసుకున్న పువ్వులను బట్టి వాటర్ అనేది తీసుకోండి. నేనైతే రెండు లీటర్ల నీళ్లు తీసుకున్నాను ఆ పువ్వులకి. దానికి ఒక లీటర్కి ఒక టీ స్పూను కాఫీ పొడి వేసానండి. అట్లా రెండు స్పూన్లు వేసాను. ఇది నీళ్ళలో పెట్టేసుకోండి. ఇట్లా కలిపేసి త్రీ డేస్ తర్వాత మనకి ఈ ద్రావణం అనేది రెడీ అయిపోతుంది. మీరు అది వడపోసుకోండి, లేదంటే అట్లయినా ఇచ్చేసేయచ్చు. నేనైతే అట్లానే పోసేస్తున్నాను. ఈక్వల్ రేషియోలో వాటర్ తీసుకోండి. మీరు ఎంత ద్రావణం తీసుకుంటారో దానికి ఈక్వల్గా వాటర్ తీసుకొని మీరు మొక్కలకి పోసేసుకోండి. ఇది చూడండి, ఈ గులాబీ ఎంత చక్కగా పూసిందో. ఇంత మంచి కలర్ కూడా వస్తుంది. మీకు తోట అంతా కూడా పువ్వులతో నిండిపోతుంది అనమాట ఈ ద్రావణం ఇచ్చారంటే. ఇది మీరు మీకు కుదిరితే వారానికి ఒకసారి ఇవ్వండి, లేదంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపల్సరీ ఇవ్వండి. మీకు ఇట్లానే పువ్వులు వస్తాయి.